పార్లమెంట్లో ముస్లిమ్స్కి వ్యతిరేకంగా ఎవరికి చెప్పకుండా, సూచనలు ఇవ్వకుండా ముస్లిమ్స్ల ఆస్తులని లాక్కునే విధంగా వక్ఫ్ బోర్డు బిల్లుని పార్లమెంట్లో పాస్ చేయడం జరిగింది. దానికి భారతదేశంలో ఉన్న అనేక పార్టీలు, అనేక పక్షాలు ఇది వ్యతిరేకం అని చెప్పేసి చేయడం జరిగింది. అయినా పార్లమెంట్లో మెజార్టీ వాళ్ళకు ఉంది కాబట్టి బలవంతంగా పాస్ చేయడం జరిగింది. దీనికి అలా యావత్ ముస్లిమ్స్ లోకం అంతా ఇలా రోడ్ల మీదకి వచ్చి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు భద్రాచలంలో మరి భద్రాచలం డివిజన్లో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా శుక్రవారం ప్రార్థన అయిన అనంతరం మరి రెండు గంటలకి అంబేద్కర్ సెంటర్ నుంచి మరి భారీగా వేలాదిగా తరలి వచ్చి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే చెప్తాం, ఈ భారతదేశంలో మేము ఒక భాగం. భారతదేశంలో మరి అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగంలో ముస్లింలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కలిసి బతకాలి అనేది ఉంది. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇది మూడోసారి ప్రభుత్వంలోకి వచ్చి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మరి ఒక ఒక్కడ క్రిస్టియన్ని, ఒక రకం సిక్కుల్ని, ఒక పక్క ముస్లింలని అందరినీ మరి వేరువేరుగా చేసి ఇలా కులాల మతాల మధ్యలో చిచ్చులు పెట్టే విధంగా వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. మరి ఇది ఎంతో కాలం సాగదు. ఇవాళ దేశంలో ఉన్న అనేక లౌకిక పార్టీలందరూ కూడా ఇవాళ ముస్లింస్కి మద్దతు ఇస్తున్నారు. తప్పకుండా ఇదేదో మీ ఎలక్షన్ ముందు కనుక మీరు పాస్ చేసి ఉంటే ఇప్పటికే మిమ్మల్ని ఇంటికి పంపించే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఇవాళ మూడోసారి గెలిచిన తర్వాత మీ ఇష్టం వచ్చిన రాజ్యం ఈ ఈ భారతదేశంలో గత పన్నెండు వందల సంవత్సరాల నుంచి ముస్లిమ్స్కు ఉన్న తొమ్మిది లక్షల ఎకరాల భూమిని ఇవాళ మీకు కన్నుబడి ఆ భూములను లాక్కునే విధంగా మనం నార్త్లో చాలా సంవత్సరాలు గత నాలుగైదు సంవత్సరాల నుంచి ముస్లింల మీద అనేక అరాచకాలు చేస్తున్నారు. ముస్లింలలో కనీసం ప్రశాంతంగా ఐదు పూటలు నమాజ్ చేసుకోలేని పరిస్థితిలో ఇవాళ బీజేపీ గవర్నమెంట్ చేస్తుంది. ఇవాళ ఈ భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో అయితే మరి ఉన్న పార్టీలు మాకు మద్దతు ఇస్తున్నాయి కాబట్టి ఇక్కడ అడుగులు పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఇవాళ సౌత్లో కూడా మీరు రావడానికి ట్రై చేస్తున్నారు. మీ ఆటలు ఉడకవు. దయచేసి మోడీ గారు మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు ఏదైతే మాకు వ్యతిరేకంగా తెచ్చిన బిల్లుని వెమ్మటే రద్దు చేసుకోవాలి. లేని పక్షంలో ఈ దేశంలో ఉన్న మాకు మద్దతు ఇస్తున్న లౌకికవాదులతో అన్ని పార్టీలతో కలిసి మేము మరి మీరు ముందుకెళ్ళటానికి ఏదైనా చేయడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ బిల్లుని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి భద్రాచలం ముస్లిమ్స్ కమిటీ తరఫున అందరి తరఫున మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇవాళ మరి స్థానిక ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారు, అదేవిధంగా మరి ఫారెస్ట్ చైర్మన్ పొదెం వీరయ్య గారు కూడా మరి మా ర్యాలీలో పాల్గొని మాకు మద్దతు ఇచ్చినందుకు వారికి ముస్లిం సోదరుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ బోర్డు చట్ట సవరణ ఏదైతే ఉందో ఆ చట్ట సవరణని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులు, అట్లాగే రా వివిధ ప్రతిపక్ష రాజకీయ పార్టీలు, లౌకికవాదులు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇది తక్షణమే ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు ఏదైతే ఉందో దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణ కమిటీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది సరైనది కాదు. ఈ భారతదేశంలో భారతదేశం అంటేనే ఒక లౌకిక శక్తి ఉన్నటువంటి దేశం, భిన్నత్వంలో ఏకత్వ గల దేశం. ఈ దేశంలో భిన్న కులాలు, భిన్న మతాలతోటి ప్రజలు హాయిగా సంతోషంగా జీవిస్తున్న పరిస్థితి ఉంది, ఐక్యంతో జీవిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఇవాళ అటువంటి ఐకమత్యాన్ని దెబ్బతీసే పద్ధతుల్లో ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక నాకు ఎదురు లేదు అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇది సరైనది కాదు. ఇవాళ అనేక మంది మతం అంటేనే ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి దేవుణ్ణి వాళ్ళు పూజించుకుంటారు, ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ముందుకు పోతారు. కానీ ఇవాళ ఈ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింల సోదరులందరూ కూడా భారతీయులుగా ఇవాళ ముందుకు నడుస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. స్వాతంత్రం రాకముందు నుంచి స్వతంత్రం కోసం ఇవాళ వాళ్ళు ముస్లిం సోదరులందరూ కూడా పనిచేసిన పరిస్థితి కనుక మనకు తెలుసు. కాబట్టి ఇవాళ వక్ఫ్ బోర్డు బిల్లు అనేది వాళ్ళ మతానికి సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి అంశం. దీంట్లో పాలకులు జోక్యం చేసుకొని ఈ పద్ధతుల్లో బిల్లులు తీసుకొచ్చి వాళ్ళ భూములు లాక్కునేటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని తక్షణమే ఈ బిల్లుని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇందులో వాళ్ళ మత విశ్వాసాలను కూడా మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఇవాళ భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు, జైనులు, బౌద్ధులు అనేక మతాలు ఇవాళ స్వేచ్ఛగా జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి మత శిచ్చును పెట్టి మరి రాజకీయాలు నిలదొక్కుకోవాలంటే ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉంది. సరైనది కాదు అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. తక్షణమే ఈ వక్ఫ్ బోర్డు బిల్లు ఏదైతే సవరణ తీసుకొచ్చారో ఈ సవరణను ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రద్దు చేయాలి వక్ఫ్ బిల్లును వెంటనే, బిల్లును వెంటనే.
రద్దు చేయాలి ముస్లిం.